कंस पर दो मलिच्छ वंश पर शेर शिवराज है।
జై శ్రీరామ్. మనం బైబిల్లోని విషయాలు ఒక్కొక్క వాక్యాన్ని చూస్తూ బైబిల్లోని వాక్యాల పరంగా అనాలిసిస్ చేస్తూ ఉన్నాము. ఇది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. సరే, అదే పందాలో మనం ఈరోజు కొద్దిగా వాక్యాలు ఇంకొద్దిగా గమనిద్దామండి. మనం అంతకుముందు చెప్పుకున్నట్లే బైబిల్లోని ఒక వాక్యాన్ని అదే బైబిల్లో వేరే చోట దాన్ని కాంట్రడిక్షన్గా ఉంటుంది అని చెప్పేసి మనం అనుకున్నాము. ఎందుకంటే బైబిల్ అనేటటువంటిది కొన్ని పుస్తకాల యొక్క సమూహం, అది ఒక్కళ్ళు రాసింది అయితే కాదు, ఒక set of group of persons వాళ్ళు రాసింది, వాళ్ళకు అనుకుంది, వాళ్ళకు తోచింది వాళ్ళు రాసేసుకుని దాన్ని కేవలము వాళ్ళ మత ప్రచారం కోసం వాడుకుని ఎవరికి నచ్చిన వాక్యాలు వాళ్ళు వాడుకుని దాన్ని డెవలప్ చేసుకున్నటువంటి మతం అనేటటువంటిది క్రైస్తవ మతం. సరే, ఇప్పుడు ఇందులో మనం ఏం చెప్తున్నామంటే ఈ బైబిల్లో ఏదైతే ఉందో ఇందులో ఒక చోట ఏమంటారు అంటే దేవుడు నిద్రపోడు, ఇంకో చోట దేవుడు గాఢమైన నిద్రపోతాడు. అంటే నిద్రపోని దేవుడు నిద్రపోతున్నాడు, నిద్రపోని దేవుడిని భక్తులు లేపుతున్నారు. మనం ఏది అనుకున్నా కానీ బైబిల్లోని వాక్యాల అనుసారంగానే మాట్లాడుకుంటున్నాము. సరే, రెఫరెన్స్ లేక బైబిల్లోకి వచ్చేద్దాం రండి. కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 4వ వాక్యం చూసుకున్నట్లయితే, ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఇక్కడ ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఇజ్రాయేల్ను కాపాడే వ్యక్తి ఎవరు? యెహోవా. ఎందుకంటే మనందరికీ కూడా బాగా తెలిసినటువంటి నిజం ఏంటంటే యెహోవా అయితే కానివ్వండి, యేసు అయితే కానివ్వండి, కేవలము కూడా ఇజ్రాయేల్ యొక్క ప్రజల కోసమే వచ్చినటువంటి వ్యక్తి, ఒక క్యారెక్టర్ అనమాట. అయితే ఇక్కడ కీర్తనలో 121:4లో చెప్పినట్లు ఇజ్రాయేల్ను కాపాడువాడు కొనుగుడు నిద్రపోడు అని బైబిల్ అనేది చెప్తూ ఉంది. ఈ వాక్యం ప్రకారం మనం ఏమనుకోవాలి? ఇజ్రాయేల్ దేవుడు అయితే ఎవరైతే ఉన్నారో అతను అసలు నిద్ర అనేది పోడు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సరే, ఇంకెక్కడైనా సరే బైబిల్లో నిద్రపోతున్నాడు అని మనం చూసినట్లయితే అతను ఆ ఇజ్రాయేల్ ప్రజలకి ఎవరైతే ఇప్పుడు క్రిస్టియన్స్గా చలామణి అవుతున్న వాళ్ళందరికీ కూడా దేవుడు కాదు అని మనం నిర్ణయం తీసేసుకోవచ్చు. అందుకని దేవుడు కాదు అని ప్రతి ఒక్కళ్ళు కూడా మనం నిర్ణయం తీసుకోవడం కాదు, క్రైస్తవంలో ఉండే వాళ్ళు ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇందాక చెప్పిన వాక్యానికి ఇప్పుడు చెప్పబోయే వాక్యానికి రెండింటికి కూడా కాంట్రడిక్షన్ అనేది బాగా ఉంది. సరే, ఎవరైనా సరే నిద్రపోతున్న వ్యక్తిని మనం చూసి మనకి పని ఉంటే అతను లేపుతాం. అంటే కేవలము నిద్రపోతున్న వ్యక్తిని మాత్రమే లేపగలము, నిద్రపోని వ్యక్తిని మనం లేపడం అనేది కుదరదు. ఎవరైతే నిద్రపోతున్నారో అతనినే నిద్రపోవడం నుంచి లేపడం అనేది సాధ్యమవుతుంది. సరే, ఇక్కడ ఎవరైతే యెహోవా భక్తులు ఉన్నారో వాళ్ళు యెహోవాని నిద్ర లేపుతున్నారు. అది కూడా ఇంకొక్కడో కాదండోయ్, అదే కీర్తనల గ్రంథము 44వ అధ్యాయము 23వ వాక్యం మనం చూసుకున్నట్లయితే, ప్రభువా మేల్కొనుము, నీవేళ నిద్రించుచున్నావు, లెమ్ము నిత్యము మమ్ము విడనాడకము అనేసి అక్కడ ప్రభు భక్తులు ఎవరైతే ఉన్నారో, యెహోవా భక్తులు ఎవరైతే ఉన్నారో, ప్రభువా నువ్వు నిద్రలేవు అని చెప్పేసి అక్కడ అదే కీర్తనల గ్రంథము 44వ అధ్యాయము 23వ వాక్యంలో చెప్తున్నారు. 121లోనేమో కునుకడు నిద్రపోడు అని చెప్పిన వాళ్ళే ఇక్కడ ఇట్లా చెప్తున్నారు. సరే, ఇంకా కొద్దిగా రెఫరెన్స్లు చూసే ప్రయత్నం చేద్దాం. అదే కీర్తనల గ్రంథము 78వ అధ్యాయము 65వ వాక్యం చూసుకున్నట్లయితే, అప్పుడు నిద్ర నుండి మేల్కొని ఒకని వలెను మద్యవశుడై అర్భటించు పరాక్రమశాలి వలెను ప్రభు మేల్కొనెను. ఇక్కడ చూసినారా ఎట్లాగ నిద్ర లేచాడంట? మద్యవసుడై అంటే బాగా తాగేసినటువంటి వ్యక్తి నిద్రలోంచి ఏ విధంగా లెగుస్తాడో, ఆ యెహోవా కానివ్వండి, ఆ వాళ్ళ దేవుడు ఎవరైతే కానివ్వండి, నిద్ర లేచాడంట. అప్పుడు నిద్ర నుండి మేల్కొని ఒకని వలెను మద్యవసుడై అర్భటించు పరాక్రమశాలి వలెను ప్రభు మేల్కొనెను అనేది ఇక్కడ 78వ అధ్యాయము 65వ వాక్యం కీర్తనల గ్రంథంలో. అంటే మనం ఇక్కడ ఏమనుకోవాలి, బాగా మందు కొట్టేసి పడుకున్నాడా యెహోవా అనేది మనం ఆలోచించాలి. ఇది మనం చెప్తుంది కాదు, బైబిల్లో స్వయాన వాళ్లే చెప్తున్నారు, మద్యవశుడై అర్భటించు పరాక్రమశాలి వలె నిద్ర లేచను అని చెప్పేసి. మరి ఈ నిద్రపోతున్నటువంటి ఈ యెహోవా ఇజ్రాయేల్కి రక్షకుడా కాదా? సరే, అదంతా పాత నిబంధన అండి, మాకు ఈ పాత నిబంధన సంబంధం లేదు, మాదంతా కూడా కొత్త నిబంధన, మాది మా దేవుడు యేసు అనే వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా ఉన్నాయి వాక్యాలు చూద్దాం. అది కూడా నిద్రపోతున్నటువంటి యేసు. ఇదేంటంటే మార్కు సువార్త 4వ అధ్యాయము 38వ వాక్యం మనం చూసినట్లయితే, ఆయన దోనె అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అంటే ఇక్కడ ఒక పడవలో వెళ్తారు అందరూ. పడవలో వెళుతూ ఉంటే గాలి వాన, బీభత్సమైనటువంటి గాలి వాన అంతా కూడా వస్తూ ఉంటుంది. అప్పుడు ఆయన అంత గాలి వాన బీభత్సంలో కూడా ఈయన నిద్రపోతూ ఉంటాడు యేసు. అప్పుడు ఆయన చుట్టుపక్కల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వాక్యాలు అనేవి చెప్పారు. దోణి అమరమున తలగడ మీద నిద్రించుచుండెను, వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింతలేదా అని ఆయనతో అంటే, అప్పుడు ఆయన నిద్రలేచి అక్కడ వీస్తున్నటువంటి గాలిని ఆ వర్షాన్ని కూడా గద్దించి మళ్ళీ పడుకున్నాడు అనేది ఇక్కడ మార్కు సువార్త 4వ అధ్యాయము 38, 39లో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అందుకు ఆయన లేచి 4వ అధ్యాయం 39వ వాక్యం, అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మిళమాయను. చెప్పాను కదా. కాబట్టి ఇక్కడ ఒక్కచోటేమో నిద్రపోయేవాడు రక్షకుడు కాదు, ఇంకో చోటేమో మధ్య వసుడై ఉన్నటువంటి పరాక్రమశాలి వలె నిద్రించుతున్నటువంటి ప్రభువా అని చెప్తున్నారు. పాత నిబంధనలు చెప్తున్నారు, కొత్త నిబంధనలు చెప్తున్నారు. కాబట్టి బైబిల్ అనేది క్రైస్తవంలోకి ఈ మధ్యగా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా క్షుణ్ణంగా చదవమని పదే పదే మళ్ళీ నేను వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మీరు నిజంగా బైబిల్ చదివినట్లయితే మీరు క్రైస్తవ మతంలోనికి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రవేశించరు. ఏదో చిన్న చిన్న ప్రలోభాలకి మోసపడి ఈ పాటికే మీరు బైబిల్లో చదవకుండా మతం మారినట్లయితే మీరు మీ బైబిల్ని పూర్తిగా చదివి మీ దగ్గరకు వచ్చేటటువంటి సంఘ కాపర్లు కానివ్వండి, మీరు వెళ్ళేటటువంటి కాపర్ల దగ్గర కానీ వెళ్ళి ఈ విషయాలన్నీ కూడా వాళ్ళతో చర్చించి నిజానిజాలు తెలుసుకుని బైబిల్లోని లోటుపాట్లు గుట్టుని మీరు బయటకు తీసుకోండి. తిరిగి మన సనాతన ధర్మంలోనికి రండి.